Hi everyone, welcome to news latest updates. Today's weather report. నిన్న వాతావరణం అనూహ్యంగా మారింది. ఛత్తీస్గఢ్పై ఉన్న తుఫాను రూట్ మార్చుకొని తెలుగు రాష్ట్రాలపైకి వచ్చింది. ముఖ్యంగా తెలంగాణపై తుఫాను మేఘాలు బలంగా ఉన్నాయి. అలాగే గుజరాత్, కేరళ, మహారాష్ట్ర దగ్గరలో మరో తుఫాన్ అయితే ఉంది. అటు నుంచి గాలులు ఏపీ, తెలంగాణకు వస్తున్నాయి. ఈ పరిణామాలన్నీ కలిపి ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరిస్తోంది. ఇక ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి కొన్ని చోట్ల భారీ వర్షాలు పడతాయని అధికారులు అయితే తెలిపారు. ముఖ్యంగా తెలంగాణకు రెయిన్ అలర్ట్ అయితే ఉంది. శాటిలైట్ అంచనాల ప్రకారం తెలంగాణలో రాత్రి చాలా చోట్ల వాన పడింది. ఇవాళ రోజంతా ఏపీ, తెలంగాణలో మేఘాలనేవి కమ్ముకొని ఉంటాయి. అలాగే ఇక ఉదయం నుంచి వానలు ఉండవు. కానీ సాయంత్రం నాలుగు తర్వాత పశ్చిమ రాయలసీమ, పశ్చిమ తెలంగాణకు వాన అనేది మొదలవుతుంది. అది క్రమంగా పెరుగుతూ రాత్రి ఎనిమిది గంటల వరకు కురుస్తుంది. అయితే ఇవాళ రోజంతా చాలా చోట్ల జల్లులు అనేవి పడే అవకాశం ఉంది. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగా మనకి సమాచారం. ఇక బంగాళాఖాతంలో చూసినట్లయితే గాలి వేగంగా ఉన్నా అది ఏపీలోకి అయితే రావట్లేదు. కానీ పశ్చిమ భారత్ నుంచి వస్తున్న గాలులు ఏపీ మరియు తెలంగాణను చల్లబరుస్తున్నాయి. ఏపీలో గాలి వేగం గంటకు పదమూడు నుంచి పదహారు కిలోమీటర్లు వేగంగా అయితే ఉండబోతోంది. ఇక తెలంగాణలో గంటకు చూసినట్లయితే పదకొండు నుంచి పదమూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అలాగే ఉష్ణోగ్రత చూసినట్లయితే ఇవాళ తూర్పు రాయలసీమలో వేడి అనేది ఉండబోతోంది. ఇక కోస్తాలో కూడా కొంత వేడిగానే అనిపిస్తుంది. ఏపీలో ఉష్ణోగ్రత యావరేజ్గా ముప్పై రెండు డిగ్రీల నుంచి ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్ అనేది ఉండబోతుంది. ఇక తెలంగాణలో యావరేజ్గా ముప్పై నుంచి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ అయితే నమోదైంది. అలాగే ఇక ఇవాళ తేమ శాతాన్ని చూసినట్లయితే పశ్చిమ రాయలసీమ, తెలంగాణ, ఉత్తరాంధ్రపై ఉంది. ఇక రాత్రి ఎనిమిది తర్వాత రెండు రాష్ట్రాల్లో ఏదైతే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో తేమ పూర్తిగా ఉంటుంది. ఇక తేమ ఉన్న ప్రాంతాల్లో కంపల్సరీ వాన కురిసే ఛాన్స్ ఉందన్నట్లుగా మనకి ఐఎండి విశ్లేషణ పూర్వకంగా వివరించింది. అంతేకాకుండా ఇక మొత్తంగా ఇవాళ తెలంగాణ ప్రజలైతే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తున్నారు. ఇక వర్షం ఎక్కడైనా సడన్గా అయితే కురిసే ఛాన్స్ ఉన్నట్లుగా మనకి ఐఎండి అయితే వివరిస్తున్న నేపథ్యంలో ఇది మనకి ముఖ్యంగా ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ఇక తేమ అలాగే ఉష్ణోగ్రతలకి సంబంధించి, అంతేకాకుండా ఇక బంగాళాఖాతంలో గాలి వేగం, అదేవిధంగా ఇక శాటిలైట్ అంచనాల ప్రకారం తెలంగాణలో మరియు ఆంధ్రాకి సంబంధించిన పూర్తి మనకి వెదర్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ మెయిన్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ ప్రాంతంలో వాన కురుస్తుందా, వాతావరణం ఏ విధంగా ఉంది, ఉష్ణోగ్రత ఉందా, అలాగే తేమ శాతంగా ఉందా, అలాగే వర్షం పడుతుందా అన్న సమాచారాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay, thank you for watching.